Telangana ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ తెలంగాణను రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ ను గద్దె దింపాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. దుర్మార్గమైనటువంటి రెండు పార్టీల ఆటలు చిత్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రెండు పార్టీల అవినీతి కుంభకోణాలు ప్రజలు చూశారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ వచ్చేటువంటి ఈ నలభై ఐదు యాభై రోజులు ప్రజలు పూర్తిగా భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అమరవీరుల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మరింత శక్తివంతంగా ముందుకు తీసుకెళ్లే విధంగా అన్ని వర్గాల ప్రజలు ఆశీర్వదించాల్సిందే కోరుకుంటూ, అనేక మంది ఈరోజు ఇక్కడికి వచ్చారు. కానీ అనేక జిల్లాలలో గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి యువకులు వేలాది మంది ఈరోజు బీజేపీలో చేరుతున్నారు. గ్రామాలలో పొందినటువంటి బడుగు బలహీన వర్గాల యువకులు కావచ్చు, రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్స్ కావచ్చు, సర్పంచులు కావచ్చు, మాజీ సర్పంచులు కావచ్చు, పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో ఎక్కడికెక్కడ చేరుతా ఉన్నారు. ఈ రానున్నటువంటి రోజుల్లో కూడా నేను ఈ సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం, తెలంగాణ ప్రజల భవిష్యత్తు కోసం భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించండి, భారతీయ జనతా పార్టీలో చేరండి ఆహ్వానిస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అండగా కేంద్ర ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది. అందుకే డబల్ ఇంజన్ సర్కారు తెలంగాణలో రావాల్సిన అవసరం ఉంది. డబల్ ఇంజన్ సర్కారు వస్తేనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. కేసీఆర్ కుటుంబం ఏదైతే, లేకపోతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే దోపిడీ చేశారో ప్రధానమంత్రి గారు స్వయంగా చెప్పారు, దోపిడీ చేసినటువంటి ప్రతి న్యాయ పైసను భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మాఫియాగా ఏర్పడి అది సాగునీటి ప్రాజెక్టులో కానీ, అది లిక్కర్ మాఫియా కానీ, ల్యాండ్ మాఫియా కానీ, శాండ్ మాఫియా కానీ, గ్రానైట్ మాఫియా కానీ, అన్ని రకాల మాఫియాలు ఎవరైతే రాష్ట్రాన్ని దోచుకుంటున్నారో దోచుకున్నారో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా అందరి దగ్గర దర్యాప్తు చేసి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఏదైతే ప్రజాధనాన్ని దోపిడీ చేశారో ఖచ్చితంగా ప్రజాధనాన్ని ప్రభుత్వ అకౌంట్లో జమ చేసే విధంగా భారతీయ జనతా పార్టీ చర్యలు తీసుకుందని చెప్పి కోరుకుంటూ.